teenmaar mallanna పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలంగాణలోని నల్గొండ జిల్లాలో జన్మించిన ప్రముఖ తెలుగు జర్నలిస్ట్. అతని తల్లిదండ్రులు బాగయ్య మరియు జానమ్మ. అతనికి చింతపండు నవీన్ కుమార్ అని పేరు పెట్టారు. నల్లటి చర్మం కలిగిన ఈ చిన్న పిల్లవాడు తెలంగాణ సమాజంలో దిగువ మధ్య తరగతి కుటుంబానికి చెందినవాడు మరియు వెనుకబడిన కులానికి చెందినవాడు. అతని తండ్రి పాల వ్యాపారి మరియు తల్లి గృహిణి. బాలుడిగా నవీన్ కుమార్ ఎల్లప్పుడూ వార్తాపత్రికల పట్ల ఆకర్షితుడయ్యాడు మరియు జర్నలిస్ట్ కావాలని కలలు కన్నాడు. teenmaar mallanna జీవిత చరిత్ర వెనుకబడిన తరగతులకు స్ఫూర్తిదాయకమైన అంశం మరియు అదే అతన్ని తెలంగాణ ప్రజల్లో భారీ అనుచరులతో ప్రజాదరణ పొందిన రాజకీయ మరియు సామాజిక కార్యకర్తగా మార్చింది. teenmaar mallanna జీవిత చరిత్ర గ్రామీణ బాలుడి కలకి ఒక చక్కటి ఉదాహరణ. teenmaar mallanna భార్య మమత ఉప్పల్ సమీపంలోని ఒక ప్రాథమిక ప్రభుత్వ పాఠశాలలో బోధించే ప్రభుత్వ అధ్యాపకురాలు. అతనికి ఎనిమిది సంవత్సరాల వయసు గల ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. చింతపండు నవీన్ కుమార్ పొలిటికల్ సైన్స్ లో ఎంఏ ఉత్తీర్ణత సాధించాడు. ఈనాడుతో తన జర్నలిస్టు వృత్తిని ప్రారంభించారు. teenmaar mallanna మున్నూరు కాపు కులానికి చెందినవాడు. ఇది బీసీడీ కిందికి వస్తుంది. ఈ కులం నల్గొండ జిల్లాలోని అత్యంత ధనిక వర్గాల్లో ఒకటి, కానీ రెడ్డిల తర్వాత మాత్రమే ఉంది. మున్నూరు కాపు కులం కొన్ని దశాబ్దాలుగా రాజకీయంగా చురుగ్గా ఉంది మరియు చాలా మంది పెద్ద నాయకులను ఉత్పత్తి చేసింది. మాజీ పిసిసి అధ్యక్షుడు డి శ్రీనివాస్ మరియు రెండు వేల పంతొమ్మిదిలో నిజామాబాద్ ఎంపీ డి అరవింద్ ఈ కులానికి చెందినవారు. teenmaar mallanna అలియాస్ మాస్ మల్లన్న కులం మున్నూరు కాపు. ఈ కులం వాళ్ళు తెలంగాణలో చాలా ప్రాంతాల్లో పటేళ్లుగా పిలువబడుతున్నారు. మధ్య తరగతి నుంచి ధనిక భూస్వాములు కూడా ఇందులో ఉన్నారు. రెడ్లతో మంచి సంబంధాలు ఉంటాయి. చాలా కాలంగా వివాహ సంబంధాలు కూడా రెడ్లతో ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది నుండి బీజేపీ అధ్యక్షుడిగా ఉన్న బండి సంజయ్ కూడా ఈ కులానికి చెందినవారే. రెండు వేల పద్నాలుగులో ఎన్నికల ఫలితాలకు ముందు తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించడానికి teenmaar mallanna తమ ఫామ్ హౌస్ లో కేసీఆర్ ని కలవడానికి అంగీకరించారు. అయితే తీన్మార్ మల్లన్నను పార్టీతో కలిసి పనిచేయమని కేసీఆర్ కోరినప్పటికీ ఆయనకు అంతగా స్వాగతం లభించలేదు. అయితే పార్టీలో సులభంగా ప్రవేశం లభిస్తుందని చింతపండు ఊహించలేదు మరియు కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేయాలని నిర్ణయించుకున్నాడు. Nalgonda Khammam graduate M L C Warangal Congress అభ్యర్థి రెండు వేల పదిహేను ఆయన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ పదవికి కాంగ్రెస్ టికెట్పై పోటీ చేశారు. కానీ టీఆర్ఎస్ అభ్యర్థి చేతిలో దారుణంగా ఓడిపోయారు. కాంగ్రెస్ పార్టీపై ప్రజల్లో ఉన్న ద్వేషాన్ని పరిగణనలోకి తీసుకొని జర్నలిస్టుగా పార్టీ నుంచి బయటకు వచ్చి రెండు సార్లు రాజకీయాల్లో పోటీ చేయాలని నిర్ణయించుకున్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో హుజూర్ నగర్ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా ఓడిపోయాడు. మళ్ళీ స్వతంత్ర ప్రాతిపదికన ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేశారు. అయితే ఏ ఎన్నికల్లోనూ గెలవలేకపోయారు. రెండు వేల పంతొమ్మిది గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో పల్లా రాజేష్ రెడ్డిపై గట్టి పోటీ ఇచ్చాడు, కానీ ఓడిపోయాడు. teenmaar mallanna డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటిలో ఢిల్లీలో బీజేపీలో చేరారు. ఆ సమయంలో ఆయన భార్య బీజేపీ నాయకులను కలిసింది. బెదిరింపు మరియు డబ్బు వసూలు కేసులో ఆయనను అరెస్ట్ చేశారు. రెండు నెలల తర్వాత పోలీసులు అతన్ని మళ్లీ అంత స్పష్టమైన కారణాలు లేకుండా అరెస్ట్ చేశారు. రెండు వేల ఇరవై మూడులో మార్చి వివాదాస్పద అరెస్టులో ఇరవై ఎనిమిది రోజులు జైల్లో గడిపి ఏప్రిల్ పద్దెనిమిదిన విడుదలైన తర్వాత ఆయన తెలంగాణ నిర్మాణ పార్టీ అనే రాజకీయ పార్టీని ప్రకటించారు. అయితే ఒక వారం తర్వాత అతను కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపడం ప్రారంభించాడు మరియు తన క్యూ న్యూస్ మీడియాలో కాంగ్రెస్ పార్టీని ప్రచారం చేయడం ప్రారంభించాడు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ సంఘటనలను చింతపండు ప్రశ్నించడం ప్రారంభించాడు. మరియు కేసీఆర్ కూతురును అరెస్టు చేయనందుకు తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీని కోపగించాడు. మరియు తెలంగాణలో కాంగ్రెస్ ఇమేజ్ను పెంచడానికి బీజేపీ పార్టీని దెబ్బతీయడం ప్రారంభించాడు. మేడ్చల్ టికెట్ నిరాకరించిన రేవంత్ రెడ్డి బలహీన అభ్యర్థికి టికెట్ అమ్మేశారని ఆరోపించారు. teenmaar mallanna రెండు వేల ఇరవై మూడు సార్వత్రిక ఎన్నికల్లో మేడ్చల్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని ప్రకటించి మొదట కాంగ్రెస్ మరియు బీజేపీ రెండింటి ఆశీర్వాదం కోరాడు. అయితే అతన్ని పక్షపాత స్వభావం మరియు అస్పష్టమైన ఎజెండా కారణంగా రెండు పార్టీలు అతన్ని టికెట్లు నిరాకరించాయి. ఆ తర్వాత ఆయన పూర్తిగా కాంగ్రెస్ వైపు మళ్ళీ కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖార్గేను కలిశారు. అయితే చివరి క్షణంలో ఆయనకు టికెట్ నిరాకరించబడింది. తోటకూర వజ్రేష్ యాదవ్కు అవకాశం ఇచ్చారు. తన q news ఉదయం సెన్సేషనల్లో రేవంత్ రెడ్డి బలహీన అభ్యర్థులకు టికెట్ అమ్మేశారని తీన్మార్ ఆరోపించారు. ఒక వారం తర్వాత ఆయన కామారెడ్డి నియోజకవర్గం నుండి కేసీఆర్ పై పోటీ చేస్తానని ప్రకటించారు. అక్కడ కూడా అతనికి టికెట్ నిరాకరించబడింది మరియు రేవంత్ రెడ్డి స్వయంగా అక్కడి నుండి పోటీ చేశారు. తన ప్రకటనపై రేవంత్ రెడ్డి అసూయపడ్డారని, తనకు దక్కకుండా పోయి కేసీఆర్ పై పోటీ చేస్తున్నారని teenmaar mallanna మళ్లీ ఆరోపించారు. teenmaar mallanna రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో అధికారికంగా కాంగ్రెస్ ప్రచార ప్రచార సభ్యుడయ్యాడు మరియు కాంగ్రెస్ పార్టీ సభ్యుల కోసం ప్రచారం ప్రారంభించాడు. జెమినీ న్యూస్ మరియు ఐ న్యూస్లలో పనిచేసిన తర్వాత అతను అంకెం రవి వి సిక్స్ న్యూస్ ఛానల్లో బృందంలో చేరాడు. తెలుగు మీడియాలో వార్తల ప్రజెంటేషన్ పద్ధతి శ్రీ రవి మార్చారని అంటారు. వార్తల ప్రజెంటేషన్ కోసం ఆయన teenmaar mallanna అనే పేరును కొత్త పాత్రకు పెట్టారు మరియు దానికోసం ఆయన నవీన్ కుమార్ను ఎంచుకున్నారు. teenmaar mallanna పాత్ర తెలంగాణ గ్రామీణ ప్రాంతాల్లోని వ్యవహారిక భాషలో వృద్ధ గ్రామస్తుడు వేషధారణలో వార్తలను ప్రజెంటేషన్ చేయడం ద్వారా ప్రజాదరణ పొందింది. ఈ ప్రత్యేకమైన జర్నలిజం విధానం తెలంగాణ ప్రేక్షకులను ఆకర్షించింది. ఇది వి సిక్స్ ఛానల్లో తెలంగాణ యొక్క ప్రసిద్ధ వార్తా ఛానల్గా అవతరించడానికి సహాయపడింది. కేసీఆర్ తన కుటుంబ సభ్యులను మాత్రమే పార్టీకి అధిపతిగా ఉండాలని కోరుకుంటున్నాడనేది స్పష్టం కనిపిస్తుంది. కానీ అగ్రవర్ణాల సంక్షేమం లేదా నిమ్మ కులాల అణచివేతపై ఆయనకు ఆసక్తి లేదు. శాశ్వతంగా అధికారంలో ఉండి తన కుమారుణ్ణి రాష్ట్ర తదుపరి ముఖ్యమంత్రిని చేయడమే ఆయన ప్రధాన ఎజెండా. అయితే journalist teenmaar mallanna ఈ వాస్తవాన్ని విమర్శిస్తూ దీనిని కులదోపిడిగా అభివర్ణిస్తున్నారు.